ఉద్ధవా, బ్రాహ్మణ భక్తులలో బలిని నేను, బలిదేవుడు, బలిచక్రవర్తి. తర్వాత ఇక్కడ వీడిని బ్రాహ్మణుడు అన్నాడు, వాడేమో రాక్షసుడు యాక్చువల్గా బ్రాహ్మణుడు అన్నాడు. రావణాసురుడు కూడా బ్రాహ్మణుడే. అయితే బ్రహ్మజ్ఞానం నేర్చుకున్నంత మాత్రం చేత నీలోని రాక్షస గుణాలు పోలే. ఏం చేశాడు ఈయన బలిచక్రవర్తి? స్వర్గం మీదకి వెళ్ళి స్వర్గాన్ని లాక్కున్నాడు, ఇంద్రుని పక్కకు తోసేసి. వాడు నాలాగే బలహీనుడు, ఏ ఆశ్రమంలోంచి వెళ్ళిపోమంటే ఆశ్రమంలో వెళ్ళిపోవడం సిద్ధపడుతూ ఉంటాడు, ఎక్కడొక్కడికి వెళ్ళి చెప్పుకుని ఏడుస్తూ ఉంటాడు కదా. సో అట్లా ఆ ఇంద్రుడి దగ్గర కొట్టేశాడు. సరే, దేవతలందరూ వెళ్ళి చెప్పుకున్నారయ్యా మమ్మల్ని వాడు రాక్షసుడు కొట్టి లాగేసుకున్నాడు, కానీ వాడు చాలా భక్తుడు, మంచివాడు. అప్పుడు విష్ణుమూర్తి వాడికి వాగ్దానం చేస్తాడు, సమయంలో చూసి నేను వాణ్ణి ఇచ్చేస్తానని చెప్పి. అప్పుడే త్రివిక్రముడు రూపంలో వామనుడుగా వచ్చి 3 అడుగుల దానం అడిగి, మూడో అడుగు దానం ఎక్కడ పెట్టమంటావంటే ఒకటి భూమి మీద పెట్టాడు, ఒకటి ఆకాశంలో పెట్టాడు. మూడో అడుగు దానం ఎక్కడ పెట్టమంటావంటే వాడు గ్రహిస్తాడు, గ్రహించి నా నెత్తి మీద పెట్టమంటాడు. అప్పుడు వాడిని పాతాళానికి తొక్కేస్తాడు, చంపేలా పాతాళానికి తొక్కేసి పాతాళానికి రాజుని చేశాడు. మరి మంచితనం ఉంది బేట, ఆ మంచితనాన్ని గుర్తించాలి. చెడుతనం ఉంది, చెడుతనం ఉంటే తిట్టు, శిక్షించు. ఇప్పుడు తిట్టే కోపం వస్తుంది, మేము మాట్లాడటానికి అవకాశం లేదు మా మీద. ఆశ్రమంలో ఎవరిని ఏమనకూడదు, అందరు కోపం వచ్చేస్తుంది. ఒరే నాయన ఇది తప్ప అని అనుకో, వెంకటరెడ్డి విపరీతంగా కోపం వస్తుంది అని ఇలా ఎప్పటికీ ఊడిరాని కత్తిని పీకుతూ ఉంటాడు. పెళ్ళైన కొత్తలో పెట్టుకున్న కత్తి తుప్పట్టిపోయింది రాదు, అయినా లాగుతుంటాడు అలవాటు ప్రకారం. సరే ఊరికే సో ఆ విధంగా ఇప్పుడు ఏం చెప్తున్నాను నేను, బలిచక్రవర్తి. అప్పుడు శుక్రాచార్యుడు అడుగుతాడు, వాడు నీకు అత్యంత భక్తుడు కదా, మరి ఈ అన్యాయం ఏమిటి నువ్వు? వాడి భార్య అడుగుతున్నాడు అనుకుంటా, ఈ అన్యాయం ఏమిటి? వాడు నీ భక్తుడే, వాడిని కిందకు తొక్కేశావు, ఏమిటి అన్యాయం అంటే, పిచ్చిమొహమా వాడిని తొక్కేయడం కాదే, వాడు దుర్మార్గం చేశాడు, అవతల వాడి సీటు అన్యాయంగా లాక్కున్నాడు, కాబట్టి వాడి సీటు వాడికి ఇవ్వాలి. కానీ మీ ఆయన్ని కిందకు తొక్కినంత మాత్రం చేత నేను చంపేలా, వాడిని కింద మళ్ళీ రాజును చేశా పాతాళలోకానికి. తర్వాత నువ్వు బాధపడుతున్నావు కదా, అందుకని నీకు సంక్రాంతి రోజు దీపావళి రోజు ఒక రోజున వాడు వచ్చి భూమి అంతా పరిపాలించుకునేటువంటి హక్కు ఇస్తున్నాను వాడికి అన్నాడు. ఏ పండగ అది? ఏదో సంక్రాంతికి, కనుమ రోజు ఏదో, ఆ రోజు వాడు భూమి మీదకి వచ్చి రాజ్యం చేసుకోవచ్చు. అది బలి కనుమ ఏదో అంటారు దాన్ని.
ఏదో మొత్తం మీద. సో వాడికి ఆ విధంగా ఇచ్చేశాడు. అది అంతే. అంతే పరమాత్మ లేక గురువులు ఒకడిని శిక్షిస్తున్నట్టు కనపడినా దాంట్లో కూడా మంచితనం ఉంటుంది. అది గ్రహించుకునేటువంటి ఇంగిత జ్ఞానం అనేటువంటి ఇంగువ సంబంధమైంది కొద్దిగా అన్న మన దగ్గర ఉండాలి. అర్థమైందా? ఇంగు ఇంతే వేస్తాం, బ్రహ్మాండాన్ని వాసన వస్తుంది. అట్లా ఇంతపాటి ఇంగిత జ్ఞానం ఉంటే మన వల్ల తప్పు జరగదు. మనకు అదొక్కటే మిస్సింగ్ దాని దుంపదేగా. నన్ను అంటాడా, నన్ను చేస్తాడా, తెలుస్తా వాడి సంగతి, ఈ టైపులోకి వెళ్ళిపోతున్నాం. ఇది కొద్దిగా కరెక్ట్ కాదు. నీకు గురువు అనేవాడు లేకపోతే నీ మంచి చెడు ఎవడు చెప్తాడరా?
ఎవరు చెప్పరు.
బేష్ బేష్ అంటారు. నీతో పాటు మా చిన్నరాజు గారు ఉన్నాడు అనుకో, తాత కొట్టేసావా అయితే సగం నాకు కూడా ఇయ్యని నువ్వు చేసిన పని బ్రహ్మాండం అంటాడు. ఓకేనా? సరే, రైట్. తర్వాత బలిని నేను, తర్వాత వీరవరులలో అర్జునుని నేను, తర్వాత ప్రాణుల ఉత్పత్తి స్థితిలయాలు నేనే. కాబట్టి మా నాయన కన్నాడు, మా అమ్మ కన్నది, ఇవన్నీ మాయ మాటలు. ఆ అమ్మ దగ్గర ఉండాల్సింది, నాయన దగ్గర ఉండాల్సింది రెండు పరమాత్మ ఇస్తే వాళ్ళిద్దరూ కలిశారు, అప్పుడు మనం వచ్చాం బయటికి. అంతే. తర్వాత అర్థమైందా? సరే, ఓకే, వెరీ గుడ్. తర్వాత నేరా టైం ఉందా నాన్న? లే, ఓకే. నేనే పాదాలలోని గమనశక్తిని. అంటే మనం నడుస్తున్నాం కదా, ఆ నడిచే గమనశక్తి పరమాత్మ అయి ఉన్నాడు. వాక్కులోని భాషాశక్తిని, అందుకే చెప్పింది పరమాత్మ నుంచి వచ్చేటువంటి శబ్దం అది, దానికి ఎంతో విలువ ఉన్నది, ప్రాముఖ్యత ఉన్నది. దుర్భాషలు ఆడకండి, దొంగ మాటలు చెప్పకండి, పవిత్రంగా వాడండి. ఆ వాక్కును నువ్వు పవిత్రంగా వాడితే పరమాత్మను పొందినట్టే నువ్వు. తర్వాత పాయువులోని మల విసర్జన శక్తిని, మనం క్రియలు చేయించేప్పుడు చెప్తామా మూడో రోజు సంచి దులిపేసామని చెప్తుంటారు. అసలు ఆ బయటికి నెట్టే శక్తి అయింది. దానికి ఒక వాయువు ఉంది, ఉపవాయువుల్లో ఒక వాయువు వస్తుంది, అది ఆ వాయు రూపం ఆయనే కదా అది. తర్వాత హస్తాలలోని గ్రహణ శక్తిని నేనే. ఏదైనా దొరికితే మామూలుగా ఆశ్రమంలో ఏది దొరికినా ఇట్లా లేపి వెళ్ళిపోతూ ఉంటాం కదా సత్యం. లేదు ఎక్కడన్నా వీలైతే అక్కడ దోచేస్తూ ఉంటాం కదా, మరి ఇంకెవడం చూడకుండా. సో ఆ గ్రహణ శక్తి, గ్రహణ శక్తి అంటే పొందేది, సంగ్రహణ శక్తి అంటే దొంగిలించేది. మన దగ్గర ఏది ఉందో మీరే తెలుసుకోండి, నేను చెప్పను. అర్థమైందా? తర్వాత జననేంద్రియంలోని ఆనంద ఉపభోగ శక్తిని నేనే. అంటే భార్యతో రతిక్రియలు జరపడం, రతి భర్తతో ఆవిడ చేయడం, దీనికి ఆనంద శక్తి ఆయనే. అదే అమ్మవారికి చెప్తుంటారు రతిప్రియ అని అమ్మవారిని చెప్తుంటారు. తర్వాత చర్మంలోని స్పర్శ శక్తిని, నేత్రాలలోని దర్శన శక్తిని, జిహ్వలోని రుచిగ్రహణ శక్తిని, శ్రవణాలలోని శ్రవణ శక్తిని, నాసికలోని వాసన చూచే శక్తిని నేనే. అంటే ఇవన్నీ ఏం చెప్తుంది? దీనిలో అర్థం ఏమొస్తుందిరా? ఏమైనా అర్థమైందా?
నీదంటూ ఏమీ లేదని అర్థం చేసుకో.
అంటే ఇక్కడ ఇంద్రియములు ఇంద్రియార్థములు రెండు చెప్పాడు. కొట్టుకుంటోంది ఆవిడ వారం రెండు రోజుల నుంచి మీకు ఉపనిషత్తులో. ఇంద్రియం తెలుసుకుంటోంది, చెవు ఉంది, విన్నది, ఇది డొప్ప, దీనిలో ఏం లేదు. దీని లోపల అసలు వినికిడి శక్తి కలిగిన పరమాత్మ ఇంద్రియార్థం ఉంది, అది పరమాత్మ స్వరూపం. అందుకని మీకు పంచీకరణం అని చెప్పాం, ఎన్నోసార్లు మర్చిపోయి ఉంటారు, అది వేరే విషయం. కానీ పంచీకరణం అని చెప్పాం. దాంట్లో ఏం చెప్పాం? పంచభూతాలు నిజార్థమునకు సగం అట్టే పెట్టుకుని మిగతా నాలుగు భూతాలకి తన దగ్గర ఉన్న వాటిని పంచిపెడుతోంది అని చెప్పి. విన్నట్టుగా ఏమైనా ఉందా? కొత్తగా ఉందా?
ఇదివరకు విన్నాం కానీ మర్చిపోయాం.
విన్నావు కానీ గుర్తు, అది వదిలేసేయి. గుర్తుందని అనొద్దు, నీకు అప్పున్నవాడిదే గుర్తుంటుంది అంతేగాని మిగతావేవి గుర్తుండవు మనకి, దాని గురించి వరి లేదు. అర్థమైందా? ఈ పంచీకరణ అక్కడ పంచభూతం తనకి నిజార్థానికి సగం అట్టే పెట్టుకుందా అంటున్నాడు. ఆ నిజార్థం ఏమిటంటే పరమాత్మ, అదే ఇంద్రియార్థం. దానివల్లనే నువ్వు తెలుసుకోగలుగుతున్నావు. ఇది ఉండడం వలన జరిగింది ఏం లేదు. ఈ కన్ను రెప్పలను గుడ్డు ఉండడంలో ఏం లేదు. దీని లోపల ఉన్నటువంటి చిన్న పాప ఏదైతుందో అది తెలుసుకుంటోంది. అర్థమైందా? ఇంత రహస్యం ఉంది, ఎవడికి కావాలా? ఎవడో అక్కర్లేదు. అన్ని ఇంద్రియాల శక్తిని నేనే. నీకు 10 ఇంద్రియాలున్నాయి, 10 ఇంద్రియాలు పనిచేస్తున్నట్టు వాటి శక్తి అంతా నేనే. ఇందాక చెప్పాడు కదా, కర్మేంద్రియాలు, గమన శక్తి, గ్రహణ శక్తి, ఇవన్నీ చెప్పినాడు. కాళ్ళు చేతులు కర్మేంద్రియాలు,
వాక్పాణి పాదం ముదం గుహ్యం అన్నీ చెప్పాడు. వాక్పాణి పాదం ముదం గుహ్యం.
వాక్పాణిపాదం ఇవన్నీ చెప్పాడు. అంతే. అట్లాగే తర్వాత భూమి, వాయువు, ఆకాశము, జలము, జ్యోతి, అహంకారము, మహత్తత్వం, మహాపంచభూతకం, పంచకం, మహాభూత పంచకం. సో మహాభూత పంచకం అంటే ఇవన్నీ వస్తాయి అందులో. భూమి, వాయువు, ఆకాశము, జలము, జ్యోతి అంటే సూర్యుడు, తర్వాత అహంకారం, తర్వాత మహత్తత్వం. మహత్తత్వం అంటే ఏమనుకున్నాం మనం?
హిరణ్య గర్భం, హిరణ్య గర్భం.
పరమాత్మ ముందు కలిగేటువంటి స్థితి, అన్నిట్లోనూ తన యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి అది. తర్వాత జీవుడు, అవ్యక్తం, ప్రకృతి, సత్వరజస్తమస్సు, వీనికి పరంగా ఉండే బ్రహ్మము అన్నీ నేనే. అర్థమైందా? ఇప్పుడు మనం మూల ప్రకృతి అవన్నీ చెప్పుకుంటూ ఉంటాం కదరా, జీవుడు, ఇవన్నీ వీటిలో ఉన్న సత్వరజస్ గుణాలు, ఇవన్నీ అవస్థలంతా కూడా అన్నీ నేనే. అంటే నీలో జరుగుతున్నటువంటి ప్రతి ఈషణ మాత్రం క్రియ, ఈషణ మాత్రం చలనం, ఈషణ మాత్రం వర్క్ ఏది నడుస్తుందో అన్నిటి వెనకాల ఆయన ఉన్నాడు. కాబట్టి నువ్వు నేనని ఆయన అనడంలో తప్పేమన్నా ఉందా? మనం గ్రహించుకోలేకపోవడం మన దురదృష్టం. అర్థమైందా?